Nellore నగరంలోని నలభై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ ఆసిఫ్ పాషా, జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, టీడీపీ మైనార్టీ నాయకులు షేక్ మౌలానా అజీజ్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ జియావుల్ హక్, నలభై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ షాజహాన్లు వారి మిత్ర బృందం దాదాపు నూట యాభై మంది నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బలపరిచేందుకు ముందుకొచ్చి పార్టీలో చేరిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని, రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. పార్టీలో చేరిన వారిలో షేక్ అస్లాం, రఫీ, రబ్బానీ, షఫీ, షేక్ అహ్మద్, షేక్ అల్తాఫ్, షేక్ సందాని, షేక్ ఇలియాస్ తదితరులున్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor M D Khaleel Ahmed, corporator Sheikh Karimulla, minority విభాగం జిల్లా అధ్యక్షులు షేక్ సిద్దిక్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఉంది. జెండా వీధిలో నలభై రెండులో ముస్లింల్లో ఎయిటీ కాదు ninety percent Y S R Congress party కలిసారని. ఆ పది పర్సెంట్ ఉన్న సోదరులకు కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు మీకు పదివేలు ఇచ్చే వాళ్ళు తిరగండి, పర్లేదు తీసుకోండి పదివేలు, ఏమి ఇబ్బంది లేదు. మన దగ్గర ఎక్కడో దగ్గర మన ఇక్కడ నారాయణ చదివే పిల్లల దగ్గర గుంజుకున్న డబ్బులు ఇవన్నీ కూడా అతనికి ఏమి నష్టం లే. ఒకరి ఫీజు ఒకరి మీద పదివేలు ఎక్కువ వేసి గుంజుకుంటుంటాడు. ఆ రెండు నెలలు ఏదన్నా ఉంటే తిరగండి, పదివేలు ఇస్తారు పదివేలు ఇస్తారు, అది కూడా ఇవ్వట్లేదని చెప్తున్నాను మా సోదరుడు. ఎన్నికలకి మాత్రం మీ అందరూ కూడా కలిసిగా పనిచేద్దాం, ఒక్క తాటి మీద ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా మళ్ళీ కూడా మాకు కంచుకోటగా నిలబడే ఈ ప్రాంతాలు, నా గెలుపుకు ఎప్పుడూ సింహభాగంగా ఉండే ఈ ప్రాంతాలు తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని, మీ దీవెనలు ఉంటాయని, జగనన్నకి మాకు ఉంటాయని. రేపు చీల్చేదానికి రకరకాల కుట్రలు పన్నుతారు, ఆలోచన చేయండి. అసలు ఇప్పుడు అడుగుతా ఉన్నా, నాకు తెలిసి ఈ ఆరు నెలల్లో కూడా జెండా మీద ఒకసారి వచ్చినట్టున్నాడు అంతే, ఊరికనే అట్ట తప్ప వచ్చే పనే ఉండదు అతనికి. కాబట్టి ఏదో రకాల ఆలోచనలు చేస్తాడు, రకరకాల అబద్ధాలు చెప్తాడు, రకరకాలు చెప్తాడు. ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా. మీ దీవెనలు ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి అని చెప్పి ఇంకా కూడా ఒకటైతే చెప్తాం, కొత్తగా వచ్చిన వాళ్ళని చెప్పి పాత వాళ్ళని వదిలేదు. అందరూ ఈ వైఎస్ఆర్ కుటుంబంలో నాతో పదిలో నుంచి ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు, పద్నాలుగులో వచ్చిన వాళ్ళు ఉన్నారు, పంతొమ్మిదిలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇరవై నాలుగులో వచ్చిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ రేపు ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేము ముందుకు వస్తాను, అప్పుడు కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అందరినీ కలుపుకోపోతామంటే బలం చేకూరుతాం తప్ప, పది మందిని వదులుకుంటా పోతామంటే బలహీన పడతాం తప్ప ఇంకోటి ఏం లేదు.
ఆ రోజు మేయర్ ఇందాక మా సోదరులు చెప్పినట్టు ఆ రోజు మేము ఒక మేయర్ని కాపాడుకునే దానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామో మాకు తెలుసు. నా నియోజకవర్గం నుంచి ఇద్దరు కార్పొరేటర్లు రాత్రి రాత్రి హైదరాబాద్ నారాయణ పిలిపించుకుని డబ్బులు ఇస్తే ఒక చిన్న పొరపాటు జరిగితే జీవితాంతం అనిలు ఆ రోజు శ్రీధరణ మేము ఇద్దరం కలిసే ఉన్నాం. వీళ్ళు మోసం చేసి ఒక ముస్లింని మేయర్ కానీ లేదంటే ఆ నింద మేము జీవితాంతం భరించాలని చెప్పి ఆ రోజు నేను పొద్దున్నే ఐదు గంటలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ విధంగా వాళ్ళకి గట్టిగా చెప్పాను అంటే అంత భయం పెట్టి వాళ్ళని వెనక్కి తీసుకొస్తే ఆ రోజు కౌన్సిలర్లు కౌన్సిలర్లో మేయర్ని చేసే రోజు మమ్మల్ని గూండాలు అన్నారు, మమ్మల్ని రౌడీలు అన్నారు. ఆ రోజు మా సభ్యుడిని ఈ అజీజ్ని ఈ రోజు ఎవరైతే నారాయణ కోసం తిరుగుతా ఉన్నాడో ఆ నారాయణ ఆ రోజు ఆ మేయర్ పీఠాన్ని లాక్కోవాలని చూసుకుంటే మేము ఆ రోజు అడ్డు నిలబడి మేము నిన్న పడ్డాం నిందలో, రౌడీలు అనిపించుకున్నాం, గూండాలు అనిపించుకున్నాం. గోవాలో క్యాంప్ పెట్టాం, వస్తుంటే బస్సులు ఆపారు, బెదిరించారు, అన్నీ చేసినా కూడా ఒక్క కార్పొరేటర్ కూడా పోకుండా ఆ రోజున మేము మేయర్ని చేశామంటే ఆ రోజు ఈ రోజు ఉన్న మా ఖలీలను కూడా ఆ రోజు కార్పొరేటర్గా ఉన్నాడు. ఆ రోజు నిజంగా ఒకరికి డెబ్బై ఎనభై లక్షలు ఇచ్చేవాళ్ళు. ఇంకా కూడా కొంతమంది ఉన్నారు, కానీ ముస్లింల్లో ఆ రోజు మనకి ఇక్కడ ఉన్నాడు కాబట్టి చెప్తున్నా. డెబ్బై ఎనభై లక్షలు అంటే పెద్ద అమౌంట్. ఖలీలని కూడా డెబ్బై లక్షలు ఇచ్చుంటే వెళ్ళిపోయి ఉంటే ఏముంటుంది, రెండు రోజులు తిట్టుకోని ఉంటారు. కానీ మనం ఇక్కడున్న వాళ్ళు అందరూ కూడా గెలిపించి మాకు అవకాశం ఇచ్చారని చెప్పి నిజాయితీగా నిలబడ్డాడు కాబట్టి ఈ రోజు రాజకీయ భవిష్యత్తు మీ ద్వారా మళ్ళీ రెండోసారి అయ్యాడు, మళ్ళీ ఈ రోజు భగవంతుడి దయ వల్ల డిప్యూటీ మేయర్ అయ్యాడు అని చెప్పి కార్పొరేటర్లు ఈసారి చీల్చి మరీ వాటిని ఒకరిని ఎక్కువ చేసి ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటే ఐదు మంది ముస్లిం సోదరులు ఈరోజు కార్పొరేటర్లు చేసిన ఘనత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పాలి. ఈరోజు చాలా ప్రాంతాలకు ఇచ్చిన రెండు రాష్ట్ర చైర్మన్లు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెల్లూరు నగరం నుంచే ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ కూడా మాటిస్తా ఉన్నా, ఖచ్చితంగా నా ప్రాంతం నుంచే రాష్ట్ర స్థాయి మైనార్టీ సోదరుడి కూడా నెల్లూరు నగరం నుంచే నెక్స్ట్ ఈ రాష్ట్రం నుంచి వచ్చే పదవి కూడా ఈ జిల్లా నుంచి అని చెప్పి అందరికీ, ఎందుకంటే నాతో చాలాసార్లు జగనన్న చెప్పున్నాడు. ఈరోజు ఎప్పుడు కూడా మాకు అండదండలుగా ఉండి ఈరోజు ఆ విధంగా సరే రకరకాల కారణాల వల్ల పార్టీలు మారుండొచ్చు, తప్పులేదు, ఏమీ లేదు. మళ్ళీ సరే ఒక చిత్తశుద్ధి మీకు ఎందుకు చెప్తున్నాను అంటే బాధేస్తుంది అప్పుడప్పుడు మా సోదరుడు అజీజ్ భాయ్ చూసినప్పుడు కూడా అనకూడదు, కానీ నాలుగు సంవత్సరాలు ఊడిగం చేసినాడు. రెండు వేల పంతొమ్మిది అధికారం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు దాకా నువ్వే ఆ రోజు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకేం టికెట్ ఊరికినే ఇలా ఒక వ్యక్తిని అనౌన్స్ చేస్తే ఆ వ్యక్తి నామినేషన్ ముందు రెండు రోజుల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే అభ్యర్థి లేక ఆ రోజు నెల్లూరు రూరల్లో టికెట్ ఇచ్చారు తప్ప, అక్కడ టికెట్ ఇస్తే ఇక్కడ లబ్ధి చెందుతారని చెప్పి నారాయణ ఇప్పించాడు తప్ప ప్రేమ ఉండి ఇవ్వల. నాలుగు సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడిగా రకరకాల కష్టం చేశాడు, జిల్లా ఇన్ఛార్జ్ అన్నారు, నగర రూరల్ అన్నారు. లాస్ట్కి చూస్తే దానికి పెద్ద సున్నా చుట్టి ఆ పదవి కూడా తీసుకొని పక్కన పెట్టారు. అది తెలుగుదేశం పార్టీకి ముస్లిమ్స్ మీద ఉన్న చిత్తశుద్ధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. ఈరోజు మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, దాదాపు ఈ రాష్ట్రంలో ఐదు మంది నుంచి ఆరు మంది ఎమ్మెల్యేలు ఇవ్వటమే కాకుండా ఇంకా కూడా ఢిల్లీ స్థాయి పదవి కూడా తొందరలో ముస్లింకి వచ్చే అవకాశం కూడా జగనన్న ద్వారానే ఉంటుంది అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అట్లా ఎప్పుడు కూడా అండగా ఉన్న జగనన్న ఎప్పుడు మీరు ఎప్పుడు, ఎందుకంటే ఈరోజు కొత్తగా తెరదీస్తున్నారు కొత్త కొత్త చిన్న చిన్న ఏదో రకరకాలుగా ఇంకో పార్టీని తీసుకొచ్చి ఒక కొన్ని వెయ్యి ఓట్లు చెలగొట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని చెప్పి మళ్ళీ ఒక రకరకాల వ్యూహాలు ఆలోచనలు చేసే ఆలోచనలు వస్తున్నాయి. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఏ రోజు కూడా నేను ముస్లింలకు అండగా ఉన్నానే తప్ప, నా సోదరులకు అండగా ఉన్నానే తప్ప నేను ఎప్పుడూ చెడు చేసింది లేదు. ఎందుకంటే ఇందాక చెప్పాడు, నాతో పాటు నడిచిన ఫయాజ్ కష్టంలో ఉన్నాడు పాపం, నేను అధికారం వచ్చి సాయం చేసే లోపలే చనిపోయినాడు. కానీ ఏ రోజు కూడా నేను ఈ రోజుకి కూడా నాతో పాటు ప్రయాణం చేసిన ఫయాజ్కి ఎంత ఖర్చు అయిందన్న పక్కన పెడితే ఈ రోజు కూడా ఆ ఇంటి కుటుంబంలో ఉన్న ఆ బిడ్డకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ భార్యకి ప్రతి నెల నా ఇంట్లో నుంచి నా సోదరులాగే వెళుతుంది ఆ కుటుంబానికి కూడా అని చెప్పి. ఎందుకంటే నా కోసం కష్టపడ్డాడు పది సంవత్సరాలు. అట్లా ఎంతో మందికి నాతో పాటు ప్రయాణం చేసిన జావేద్ ఉన్నాడు. ఈ రోజు కూడా చెప్పాను, మాట ఇచ్చాను, ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు ఆడబిడ్డలకి ఎంత ముగ్గురు పెళ్లిళ్ళ ఖర్చులకి నాతో పాటు కష్టపడిన జావేద్ బిడ్డల పెళ్లికి ఖచ్చితంగా నేనే బాధ్యత తీసుకుంటాను, తప్పకుండా కూడా అండగా ఉంటాను. ఎందుకంటే మేము కష్టంలో ఈరోజు మేము మంత్రులుగా ఎమ్మెల్యేలు అయ్యేదానికి వాళ్ళందరూ సహకరించారు. ఈరోజు మా మధ్య లేకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.